హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ మై డియర్ రాక్షసి ఎపిసోడ్ సెవెంటీ సిక్స్. ఆర్యన్ మిథిల ఇంటికి వెళ్ళేసరికి అవంతిక బోలెడు వెరైటీ వెరైటీ వంటలు చేస్తూ ఉంటుంది స్వయంగా కిచెన్లో కష్టపడుతూ. అంతే, అవంతిక అని ఆర్యన్ అరిచిన అరుపుకి ఇటు కూతురుతో పాటు తల్లి కూడా దడుచుకుంది. పని వాళ్ళు కూడా ఎక్కడి వాళ్ళు అక్కడ స్టాచ్యూస్ లాగా నిలబడి ఏమైంది ఆర్యన్ గారు అని కంగారు పడుతూ అవంతిక బయటకి రాగానే, ఇంట్లో మెయిడ్స్ ఏమయ్యారు అని అడిగాడు చాలా గట్టిగా. విషయం అర్థమైన అవంతిక, అదేం లేదండి, నేనే మిథిలాకి ఇష్టమైన వంటలు చేస్తూ వాళ్ళని పక్కనే ఉండమన్నాను అంతే. ఇప్పటి వరకు వాళ్ళు నాకు హెల్ప్ చేశారండి అని అవంతిక చెప్తున్నా కూడా, ఫైవ్ మినిట్స్లో మెయిడ్స్ అందరూ నా ముందు ఉండాలి అనగానే పదిహేను మంది అందరూ ఇంట్లో పనిచేసే వాళ్ళందరూ చేతులు కట్టుకొని ఆర్యన్ ముందు ఉండడంతో, ఇంకొకసారి అవంతిక ఏదైనా పని చేసినట్టు నాకు కనిపించినా, తను వంట చేసినట్లుగా నాకు అనిపించినా మీ అందరి పని పోతుంది. ఆ తర్వాత నాకు అవసరం లేదు, నా బాధ్యత లేదు. తను ఏ ఒక్క పని చేస్తూ కనిపించినా మాత్రం నేను ఎంత రాక్షసుడినో మీ అందరికీ తెలుసు. కాబట్టి ఇంకొకసారి మీ మేడం పనిచేస్తూ కనిపిస్తే మీ పనులు పోతాయి, అర్థమైందా? వంటలు మిగతావి మీరు చేసేయండి. మీకు వేరేగా చెప్పాలా? పద లోపలికి అని ఆర్యన్ కోపంగా అవంతికని తీసుకొని వాళ్ళ రూమ్కి వెళ్ళడంతో, ఎందుకు అంత కోపం? నేనేమైనా కష్టపడుతున్నానా? ఇంట్లోనే కదా ఉంటున్నాను ఇరవై నాలుగు గంటలు. కాస్త వంటలు చేస్తే మీ భార్య ఏం అరిగిపోదులేండి అని అవంతిక కూతురు డ్రెస్ విప్పుతూ ఉంటుంది ఫ్రెష్ చేయించడానికి. నా భార్య పనిచేస్తే అరిగిపోతుంది. నేను నా భార్యని కాలు కింద పెట్టకుండా తను కందిపోకుండా చూసుకోవాలి అని అనుకుంటున్నాను. అమ్మ మిథిల, నువ్వు ఫ్రెష్ అయ్యి రాపో తల్లి అనగానే తను వాష్రూమ్లోకి వెళ్ళడంతో, ఆల్రెడీ మిథిల కడుపులో ఉన్నప్పుడు చూసుకోలేకపోయానే నేను నిన్ను, కనీసం నీ ప్రెగ్నెన్సీ ఎంజాయ్ చేయలేకపోయాను అని చాలా బాధపడుతున్నానే. నువ్వు ఇప్పుడు ఇలాంటి వేషాలన్నీ వేసి హెల్త్ మీదకి తీసుకొస్తే ఎలా? ఈ ప్రెగ్నెన్సీని చక్కగా ఎంజాయ్ చేయాలి కానీ ఇలాంటి వేషాలు ఏవి వేయకు, సరేనా? ఇంకొకసారి నువ్వు నాకు ఏదైనా పని చేస్తూ కనిపించాలి, నేను సంగతి చెప్తాను అని అవంతికకి వార్నింగ్ ఇవ్వడంతో, అలాగే మహాప్రభు, మీకు నచ్చినట్టే ఉంటానులేండి, ఇక ఈ కోపాన్ని వదిలేయండి అని చెప్పగానే, గుడ్, ఇలా చెప్తే వింటే చాలా బాగుంటుంది అని చెప్పి కూతురు ఫ్రెష్ అయి వచ్చాక ఆర్యన్ కూడా ఫ్రెష్ అయి వచ్చి ఇక దగ్గర వాళ్ళని తెలిసిన వాళ్ళని పాప బర్త్డేకి పిలుస్తూ ఉన్నారు. సాయంత్రం త్వరగానే వైభవ్, కృతి, నీలిమ గారు అందరూ వచ్చారు. అప్పటికే ఆర్యన్ హాల్లో పాప కోసం డెకరేషన్ చేయిస్తూ ఉన్నారు. వచ్చే గెస్టుల కోసం ఫుడ్ అంతా రెడీగా ఉంది. సాయంత్రం అవ్వగానే కూతురు కోసం ఇష్టపడి కొన్న లైట్ గ్రీన్ కలర్.
డ్రెస్ ఆర్యన్ కొన్నది మిథిలాకి వేసి ఇటు అవంతిక, కృతి ఇద్దరు కూతుర్ని రెడీ చేస్తూ ఉన్నారు. ఇక అప్పటికే గెస్ట్లు వస్తూ ఉంటే అందరినీ రిసీవ్ చేసుకొని మిథిల అందరి మధ్య కేక్ కట్ చేయగానే మిథిల ఆనందం అంతా ఇంతా కాదు. పైగా తన ఫ్రెండ్స్ని కూడా పిలిచి తన బర్త్డేని చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకొని బర్త్డేకి వచ్చిన ఫ్రెండ్స్ అందరికీ కూడా రిటర్న్స్ గిఫ్ట్ ఇస్తుంది. ఇక అలా బర్త్డే పార్టీ సంబరంగా ముగియడం, వచ్చిన వాళ్ళందరూ వెళ్ళిపోవడంతో ఇంట్లో వాళ్ళందరి కోసమే స్పెషల్గా డైనింగ్ టేబుల్ దగ్గర భోజనాలు సిద్ధం చేయడంతో ఆర్యన్, అవంతిక, మిథిల, విష్ణు, వైభవ్, కృతి, నీలిమ గారు కలిసి భోజనాలు చేశారు. అవి అయిపోయాక పిన్ని బాబాయ్ కలిసి మిథిల కోసం తీసుకొచ్చిన డైమండ్ నెక్లెస్ మిథిలాకి వేసి హ్యాపీ బర్త్డే బంగారు తల్లి అని మరీ మరీ చెప్పారు. ఈరోజు మిథిల బర్త్డేతో పాటు ఇంకొక గుడ్ న్యూస్ కూడా ఉంది వైభవ్ అని ఆర్యన్ చెప్పడంతో ఏంటా అని కృతి, వైభవ్ చూస్తూ ఉంటే మిథిలాకి తమ్ముడు రాబోతున్నాడు, అవంతిక మళ్ళీ గుడ్ న్యూస్ చెప్పింది అని అనడంతోనే కృతి వచ్చి వాళ్ళ అక్కని హత్తుకొని నిజమా అక్క అని అంది సంతోషంగా. అవునరా అని అవంతిక చెప్పగానే అందరూ బర్త్డే పార్టీ ఇటు మళ్ళీ ప్రెగ్నెన్సీ పార్టీ కలిపి చేసుకున్నారు. అలా బర్త్డే పార్టీ గ్రాండ్గా అయిపోయాక వాళ్ళ అక్కని ఒక్క పని కూడా చేయనివ్వకుండా వచ్చే గెస్టులందరినీ తనే చూసుకుంది కృతి. వాళ్ళందరికీ రిటర్న్ గిఫ్ట్లు, పిల్లలందరికీ ఇష్టమైన గిఫ్ట్లు ఇచ్చి పంపించేశాక అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నారు. ఇక ఇంట్లో వాళ్ళందరూ భోజనం చేయడానికి. నీలిమ గారు పెద్ద కోడలికి జాగ్రత్తలు అన్నీ చెప్తూ ఉన్నారు. ఎలా ఉండాలి ఏంటి అని. పైగా మిథిల కడుపులో ఉన్నప్పుడు ఆవిడే జాగ్రత్తగా చూసుకున్నారు కదా, అందుకని అదే విషయం మళ్ళీ చెప్తూ ఉంటే జాగ్రత్తగా అందరితో మాట్లాడుతూ భోజనం చేస్తూ ఉంటుంది. ఇక వాళ్ళ అక్క గుడ్ న్యూస్ చెప్పడంతో వాళ్ళ అక్కని వదలాలి అనిపించలేదు కృతికి. ఓ నాలుగు రోజులు వాళ్ళ అక్క దగ్గరే ఉండి అక్కని జాగ్రత్తగా చూసుకున్నాక వీడికి స్కూల్ లేనప్పుడు ఖచ్చితంగా వస్తానక్క నీ దగ్గరికి, సండేస్ వీడిని తీసుకొస్తాను సరేనా? ఇంట్లో పనులన్నీ ఇంతకు ముందులాగా నువ్వే చేయకుండా కాస్త పని వాళ్ళని కూడా చేయమని చెప్పు. ఇంతకు ముందుకులాగా కిందికి మీదకి తిరగకు, కాస్త జాగ్రత్తగా ఉండు. ఇంట్లో ఎవరూ లేరు అని అన్ని పనులు నెత్తి మీద వేసుకొని చేయకు, ఇప్పుడు ఒట్టి మనిషివి కూడా కాదు అని కృతి చాలా జాగ్రత్తలు చెప్పి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది. ఇక మిథిల ఆర్యన్ని రెడీ చేసి వాళ్ళని పంపించి సైలెంట్గా పడుకోవడమే అవంతిక పని అయిపోతుంది. ఏదైనా పని చేస్తే తండ్రి కూతుర్లు ఇద్దరు అస్సలు ఒప్పుకోవడం లేనే లేదు. ఆర్యన్ అయితే ఎంత సీరియస్ అవుతున్నాడో చిన్న పనులు చేసినా కూడా. డైరెక్ట్గా మాట్లాడకుండా టార్చర్ చేస్తూ ఉండడంతో ఇక ఏ పని చేయకుండా సైలెంట్గా తిని పడుకోవడం అలవాటు చేసుకుంది అవంతిక.
అలా ఉన్నా కూడా నేను లావవుతున్నాను అని ఆర్యన్తో గొడవ పడినా కూడా, నా పెళ్ళాం లావైనా పర్లేదు, నేను అస్సలు ఏమీ అనను, కానీ నువ్వు పని చేయడానికి వీలు లేదు అని చెప్పి కాలు కింద పెట్టకుండా అవంతికని చూసుకుంటున్నాడు. ఆఫీస్ నుండి కూడా చాలా త్వరగా వచ్చేస్తున్నాడు అతడు. పని లేకపోతే ఆఫీస్లో మేనేజర్కి వర్క్ చూసుకోమని అంతా అప్పగించేసి అవంతికని జాగ్రత్తగా చూసుకుంటున్నాడు. ప్రతి నెల అతడికి చాలా ప్రెసీషియస్. ఎందుకంటే మిథిల కడుపులో ఉన్నప్పుడు ఎన్ని గొడవలు అయ్యాయో, ఎంత దూరంగా ఉన్నారో అతడికి ప్రతి ఒక్కటి తెలుసు. ఆ టైంలో తను ఎంత బాధపడిందో, ఎంత పెయిన్ తీసుకుందో ప్రతి ఒక్కరికి దగ్గర ఉండి చూడకపోయినా కూడా దూరం నుండి ఆమెను చూస్తూ ఆ బాధ అతడు కూడా అనుభవించాడు కదా. ఈసారి అయినా ప్రెగ్నెన్సీ ఇద్దరు కలిసి ఫీల్ అవ్వాలి అని చెప్పి ఎక్కువ సమయం అవంతికతో గడపడానికి చూస్తూ ఉన్నాడు ఆర్యన్. మెల్ మెల్లిగా నెలలు పెరుగుతున్న కొద్దీ వాళ్ళ రూమ్ కిందికే షిఫ్ట్ చేశాడు. కనీసం తినడానికైనా కిందికి రావాల్సి వస్తుంది అని రూమ్ కిందికి షిఫ్ట్ చేయడంతో ఇక పైకి వెళ్లాల్సిన అవసరం లేకపోయింది. ఐదవ నెల పడగానే ఇక తమ్ముడు ఎప్పుడు కదులుతాడు మమ్మీ అని మిథిల రోజు వాళ్ళ మమ్మీ కడుపు మీద తల పెట్టుకొని పడుకొని తమ్ముడు ఎప్పుడు కదులుతాడా అని ఎదురు చూస్తూ ఉండడం ఆమె పని అవుతూ ఉంటుంది ఇంటికి వచ్చిన తర్వాత. ఇంకా నెలలు పెరుగుతూ ఉంటే కదులుతాడు తల్లి, ఇప్పుడే కదలడు, కొంచెం కదులుతాడు కానీ అది పైనకి తెలియదు అని అవంతిక చెప్పడం, మిథిల ఎప్పుడు కదులుతాడు అని రోజూ అడగడం మానదు. అలా ప్రెగ్నెన్సీ నైన్ మంత్స్ కూడా ఫుల్గా ఆర్యన్ సమక్షంలో తన ప్రెగ్నెన్సీని ఫుల్గా ఎంజాయ్ చేసింది అవంతిక. ఒక్క క్షణం కూడా ఆర్యన్ దూరంగా ఉన్నాడు అని ఆమెకి అనిపించలేదు. వేరే ఊర్లల్లో ఎక్కడ మీటింగ్స్ వచ్చినా కూడా ఎంప్లాయీస్ని లేకపోతే మేనేజర్ని లేకపోతే వైభవ్ని పంపించి మేనేజ్ చేస్తున్నాడు. కానీ అతడు మాత్రం అవంతికను వదిలి ఒక్కరోజు కూడా దూరంగా లేడు ఆర్యన్. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.